Jagtial పట్టణంలోని నూకపెల్లి KCR Nagar colony ప్రజలు నిర్వహిస్తున్న పోచమ్మ బోనాల జాతర కార్యక్రమానికి హాజరై పోచమ్మ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్. ఈ సందర్భంగా బోగ శ్రావణి బోనాలు ఎత్తుకొని మహిళలతో పాటు ఆలయానికి చేరుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ Jagityal పట్టణంలో ఇల్లు లేని పేదవారి కోసం తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, కవిత సహకారంతో మూడు వందల కోట్ల రూపాయలతో నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మించుకోవడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. పదిహేడు కోట్ల రూపాయలతో నీటి సదుపాయం కల్పించడం జరిగిందని, రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు తదితర మౌలిక వసతుల కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేయించడం జరిగిందని ఎమ్మెల్యే సంజయ్ తెలిపారు.
ఏమైంది? అడ్డం మారుతున్నాడా?
Jagtial పట్టణానికి చెందిన పేదవారి కోసం కట్టిన నాలుగు వేల ఐదు వందల ఇరవై డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, గతంలో ప్రారంభించి మధ్యలో ఆపేసిన ఇందిరమ్మ ఇండ్ల వారు ఈరోజు పోచమ్మ బోనాలు జరుపుతున్న సందర్భంలో నన్ను ఆహ్వానించారు. ఈరోజు ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. ఇంకొక వైపు మరి గత నాలుగు సంవత్సరాలు కష్టపడి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు, అవి కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు, ఒక్కొక్క ఇంట్లో దాదాపు నాలుగు గదులు ఉంటాయి, ఇరవై వేల మంది ఉండే విధంగా నిర్మాణం చేపట్టడం జరిగింది.
అవును సార్.
దానికి సంబంధించి నీటి సదుపాయం కోసం సరస్వతి గుడి మీద నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేసి మనం టిఆర్ నగర్ దగ్గర సంప్ ఏర్పాటు చేసినాం. దాదాపు పదిహేడు కోట్లతోటి నీళ్ళ వసతి కోసం కార్యక్రమాలు చేసినాం. అదేవిధంగా కొన్ని సిసి రోడ్లు కావచ్చు, కొన్ని మోర్లు, ఈ కల్వర్ట్లు కూడా కట్టాం. దాదాపు ఒక మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం. మొన్న ఐదు వందల ఇరవై ఇళ్ళకు సంబంధించి కరెంటు స్తంభాలు అవన్నీ వేయించడం కూడా జరిగింది. అయితే ఈ మిగతా పనుల కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు నేను మంజూరు చేయించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఆ ఇరవై ఐదు కోట్లతోటి మన current కావచ్చు, నీళ్ళ వసతి కావచ్చు, కొన్ని మోర్లు ఇవన్నీ కూడా అవుతాయి.
చాలా thanks sir.
ఇంకా మొత్తం కావాలంటే దాదాపు డెబ్బై ఎనభై కోట్లు కావాలి. బడి కావాలి, ఆ దవాఖాన కావాలి, బస్ సౌకర్యం కావాలి, చాలా ఉంటాయి.
మస్జిద్ కావాలి, గుడి కావాలి.
ఎందుకంటే ఇది ఒక పెద్ద ఊరు, పెద్ద ఊరు అంటే పల్లెటూరు కాదు, రాయికల్ ధర్మపురి అంతది అన్నట్టు మా గుడి కావాలి, మస్జిద్ కావాలి, చర్చి కావాలి, గురుద్వారా కావాలి, దాంతోపాటు వైకుంఠ ధామం కావాలి, కబ్రస్థాన్ కావాలి, క్రైస్తవులకు అంటే ఈ రకంగా చాలా చేయాల్సి ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా అవసరం. ఎందుకంటే Jagtial అనేది ఇయ్యాలది కాదు, ఎప్పుడో వందల ఏళ్ళ కింద పుట్టింది. అసలు మొత్తం తెలంగాణలో మొదటి మున్సిపాలిటీలలో మనదొకటి పంతొమ్మిది వందల యాభై ఆరులో. అక్కడి పేదవాళ్ళ కోసం ఫస్ట్ టిఆర్ నగర్ కట్టారు. టిఆర్ నగర్లో కూడా మీ అందరికీ తెలుసు, ఏ రోడ్లు అవన్నీ కూడా చక్కగా లేకపోతే రోడ్లు, నీటి వసతి, అక్కడ దవాఖానా అవన్నీ కూడా చేసాం మనం. బస్తీ దవాఖానా అని మీరు టిఆర్ నగర్ పోతే తెలుస్తుంది. అంతకుముందు ఏదో బడి చిన్నగా ఉంటే ఇప్పుడు అన్ని కొత్త బళ్ళు కడుతున్నాం. అంటే మీరు టిఆర్ నగర్ వెళ్ళి చూసొచ్చి పోయిన ఐదేళ్లలో ఏమేమి జరిగినాయి చూడండి.
కట్టి వదిలేసి నలభై ఏళ్ళు విడిచిపెడితే ఒకసారి మీరు నాకు అవకాశం ఇచ్చారు. కేసీఆర్ గారి సహకారం, కవితమ్మ గారి సహకారం, స్థానిక మా ప్రజాప్రతినిధులు అనుకోవచ్చు, మీ అందరి అభిమానం, మా పాత్రికేయ మిత్రులు కూడా ఎప్పుడు కూడా ఎన్నో ఒడిదొడుకులు ఉండి ఎన్నో మంది ఎన్నో అబాణాలు వేసినా అని ఏనాడు కూడా ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మకుండా కొన్ని చిన్న చిన్న అప్పుడప్పుడైనా పొరపాటు జరిగినా అని వాటి పక్కన పెట్టి ఏదైతే మనం గొప్పగా మీకోసం పేదవారి కోసం పనిచేసినామో అట్లాంటి వార్తలు ఎప్పటికప్పుడు తెలిసే విధంగా ప్రచారం చేసాం. ఇవాళ మీరు చూడండి, టీఆర్ నగర్లో నీళ్ళ వసతి ఏర్పాటు చేసినాం, రెండు వందల యాభై కరెంట్ స్తంభాలు వేసినాం, మెయిన్ రోడ్లన్నీ వేసేసినాం, పార్క్ చేసినాం, దవాఖాన చేసినాం, బళ్ళు మంచిగా చేసినాం. మరి అదే విశ్వాసంతో మీరు ఉండండి, తప్పకుండా రేపు పోచమ్మ తల్లి దయవల్ల కావచ్చు, మీ అందరి సహకారంతో తప్పకుండా ఈ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారినా కానీ ఇప్పుడున్న పాలకుల దగ్గరికి వెళ్ళి కూడా ఒక మెట్టు నేనే దిగి మీకోసం పాలకు తల వంచైనా కానీ మీకోసం పనులు చేసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ మన కేసీఆర్ నగర్ అని దీని పేరు పెట్టుకున్నాం. మున్సిపల్లో తీర్మానం చేసినాం. దాదాపు మూడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఇండ్ల కోసం శిలాఫలకం ఉంది, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఉంటాయి, మనం కాదనం. అవి చాలా ఊర్లలోనే, మా సొంత ఊర్లో మేము ఇచ్చిన జాగాలో కూడా, అంతర్గాంలో మేము ఇచ్చిన జాగాలు కూడా ఇందిరమ్మ ఇండ్లే. ఇప్పుడు మా తాతగారు మంత్రి ఉండ్రి, మా సొంత ఊరు తాత శిలాఫలకం కూడా ఉన్నది. అంటే మా ఇందిరమ్మ అంటే మన కోపం ఏం లేదు, వారిది వారికి ఉంటుంది. అట్లే కేసీఆర్ గారిని కూడా గౌరవించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. మరి ఒక విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఐదు వందల ఇరవై ఇళ్ళు కట్టినాక అక్కడ మోరి తయారు చేసినాం, ఇక్కడ ఎట్లా చేసినాం అట్లా ఇక్కడ కలవట్లు కట్టినాం, లేకుంటే ఇట్లా రాహత లేకుంటే బ్రిడ్జ్లని మనం కట్టించినాం. మోరి కట్టిన తర్వాత అంతకుముందు ఏదైతే దారి మెయిన్ రోడ్ కుండేనో ఆ ముత్యం రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరో మనకు తెలియదు వచ్చి గొడవ అడ్డం పెట్టారు.
ఉమ్, సార్.
ఇప్పుడేమో మనం డ్రైన్ కట్టి పెట్టినాం రెండున్నర కోట్లతోటి. ఆ భూమి ఇచ్చినట్టు ఇందిరామహిళ శిలాఫలకం మీద ఉన్నది. అక్కడ మంత్రి గారు అప్పుడు జీవన్ రెడ్డి గారు వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి భూదాత అని. ఇప్పుడేమో మాట్లాడతలేరు. మరి ఆ విషయంలో దయచేసి ఏంటంటే నేను ఎలక్షన్లు ఏం లేవు, గెలిచిన ఇంకా నాలుగున్నర ఏళ్ళు మీ దయతో నేనే ఎమ్మెల్యే. వాళ్ళ బాధ్యతగా మరి అప్పుడు పెట్టించారు. మంత్రులు పెద్ద పెద్ద పదవులు ఉన్నారు, ఇంకా పదవులు ఉన్నారు. మొన్న ఓడిపోగానే అయిపోయింది అనుకున్నారు, ఇంకా ఉన్న నా మీద పోటీ చేసినారు, మళ్ళా ఉన్నా మొన్న ఎంపీకి పోటీ చేసినారు. ప్రజలు ఉన్నది కదా చాలని చెప్పి ఆపారు. ఆ పదవి చాలు వరకు ఉన్న అనుభవంకు మరి దాని సంగతి ఏందో చూసి ఆ మోరి ఆ రోడ్డు చేయాలని చెప్పి కూడా నేను మీడియా ద్వారా వా గౌరవ కాంగ్రెస్ నాయకులు కానీ వివిధ హోదాలను ప్రజాప్రతినిధులు జీవన్ రెడ్డి గారిని వాళ్ళ ఇండ్ల మంత్రి గారిని కూడా కోరుతూ ఉన్నాం. ఇండ్ల మంత్రి గారిని కూడా lramana గారు మిత్రుడు lramana గారు నేను ఇద్దరం వెళ్ళి వ్యక్తిగతంగా కలిసినాం. ఎందుకంటే ప్రజాసేవ అన్నప్పుడు హెచ్చులకు పోయేది లేదు. అలదో పార్టీ మా పార్టీ అయినా పోయినాం, అపాయింట్మెంట్ తీసుకున్నాం, కలిసినాం, నమస్కారం పెట్టినాం. మరి ఇట్లా అయినాయి ఇంకా కొద్ది పనులు అని చెప్పినాం. చెప్తే వారు కూడా సానుకూలంగా స్పందించారు. నేనైతే ఒక మాట అడిగి నేను రమణ గారు చెప్పినాం, మీరు వచ్చి చూడండి, రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత ఎన్నో పెద్ద నగరాలని, కానీ ఇన్ని ఇండ్లు కట్టింది ఒక్క Jagtial.
అవును సార్.
ఇన్ని ఇండ్లు కట్టింది ఒక్క Jagtial. ఇది వాస్తవం. చాలా నాణ్యతోటి కూడా కట్టినాం. వచ్చి చూడండి. కొద్దిగంత మౌలిక వసతులు చేస్తే ఇరవై వేల మంది బీద పేద వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, నాలుగు వందల యాభై దళిత కుటుంబాలకు ఇచ్చినాం. దాదాపు మూడు వేల ఐదు వందల పైన బీసీలకు ఇచ్చినాం. ఓ తొమ్మిది వందల మంది మన మైనార్టీలకు ఇచ్చినాం. సో అన్ని వర్గాలకు ఉన్నాయి. బీసీలు అంటే అందరూ ఉంటారు, పద్మశాలీలు ఉంటారు, కుమ్మరి కమ్మరి, విశ్వబ్రాహ్మణ, కాపులు, వంజరి, ఇట్లా అందరు, నరేందర్, అందరూ మా మేరుకులస్తులు, తమ్ముడి మేరుకులస్తులు ఉంటారు, అందరూ ఉంటారు. సో అన్ని వర్గాల వారికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి వారికి చెప్పడం జరిగింది. తప్పకుండా మీరందరూ ఇదే ప్రేమ ఆదరాభిమానం నా మీద ఉంచితే ఖచ్చితంగా నేను కూడా అహంభావం. ఇక్కడ నీళ్ళ సమస్య చాలా ఉండింది, మరి పూర్తి ఘోరమైన పరిస్థితి ఉండింది. అలా వరద కాలువలో కాళేశ్వరంతో నీళ్ళు వచ్చినప్పటికెళ్ళి బాయిల నీళ్లు కూడా పెరిగి.